అందరికీ నమస్కారం. ఆ అదృశ్య యోధులకు కూడా వందనం. వారు లేకుండా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కాలేదు. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ దేశం యొక్క అదృశ్య కవచం. మన ధీర సైనికుల అజేయమైన ధైర్యంతో పాటుగా ఆపరేషన్ సింధూర్ విజయంలో మన గూఢచారుల సహకారాన్ని కూడా మనం అభినందిస్తూ ఉన్నాం. మన గూఢచారులు పాకిస్తాన్ దిగ్భ్రాంతికి గురయ్యేలాగా చేసి గాజాను సృష్టించడానికి ఎలా ఏర్పాట్లు చేశారో చూడండి. ఈ వీడియో నిడివి కాస్త ఎక్కువగా ఉన్నా కూడా విలువైనటువంటి మ్యాటర్ ఉంది. ముందుగా నేపథ్యం ఏర్పాటు చేసుకుందాం, తరువాత ప్రధాన విషయానికి వద్దాం. స్వాతంత్ర్యం తరువాత భారతదేశ భద్రతా బాధ్యత బ్రిటిష్ కాలం నుండి కొనసాగుతున్న ఇంటెలిజెన్స్ బ్యూరో వద్ద ఉంది. అయితే 1962 చైనా యుద్ధంలో ఎదురైన ఓటమి బాహ్య శత్రువులను ఎదుర్కోవడానికి ప్రత్యేకమైన బలమైన గూఢచర్య సంస్థ అవసరమని స్పష్టం చేసింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి అనుమానాస్పద మరణం తరువాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు దేశ బాహ్య భద్రతపై మాత్రమే పనిచేసే కొత్త ఏజెన్సీని సృష్టించమని ఆమె IB deputy director Rameshwar Nath కావోతో అన్నారు. కావో కౌబాయ్ టీమ్ అనే రహస్య బృందాన్ని ఏర్పాటు చేసి నిశ్శబ్దంగా పని ప్రారంభించారు. 3 సంవత్సరాల కృషి తరువాత సెప్టెంబర్ 21, 1968న ఈ బృందానికి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటే RAW అని పేరు పెట్టారు. రా అనొచ్చు. కావ్ సాహెబ్ దాని మొట్టమొదటి అధిపతి అయ్యాడు. కావ్ ఒక అసాధారణ అధికారి. 1955లో కాశ్మీర్ ప్రిన్సెస్ విమాన పేలుడు దర్యాప్తులో అతను చైనా ప్రధానమంత్రిని రక్షించాడు. అతని కీర్తి ఎంతగానో వ్యాపించింది. అంటే బాండుంగ్ సమావేశంలో అతనికి వ్యక్తిగత గౌరవం లభించింది. మన కావ్ ఆఫ్రికాలోని ఘనాలో కూడా ఒక దేశ భద్రతా సంస్థను ఏర్పాటు చేయడంలో సహాయం చేశాడు. ఇది భారతదేశం వెలుపల కూడా అతని నెట్వర్క్ యొక్క శక్తిని తెలియజేస్తుంది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ యొక్క నిజమైన పరీక్ష 1971 భారత పాక్ యుద్ధంలో జరిగింది. బంగ్లాదేశ్ ఏర్పాటుకు ముందు పాకిస్తాన్ యొక్క ప్రణాళికలు మరియు సంభావ్య దాడుల యొక్క ఖచ్చితమైన సమాచారాన్ని రా మనకి ముందుగానే అందించేది. భారతదేశం తదనుగుణంగా ప్రతి అడుగు వేసింది. రా లేకుండా బంగ్లాదేశ్ ఆవిర్భావం కూడా అసాధ్యం. అదే సమయంలో సిక్కిం విషయం తెరపైకి వచ్చింది. అక్కడి మహారాజు ఒక అమెరికన్ మహిళను వివాహం చేసుకున్నాడు. మరియు దాంతోపాటు అక్కడ CIA యొక్క జోక్యం కూడా పెరిగింది. కావు ఈ ప్రమాదాన్ని గ్రహించి సిక్కింను భారతదేశంలో విలీనం చేయాలని సూచించారు. ఏప్రిల్ 23, 1975న సిక్కిం భారతదేశంలో భాగమైంది. ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు, అది కూడా ఒక్క బుల్లెట్ కూడా పేలకుండా. ఇప్పుడు పాకిస్తాన్ గురించి మాట్లాడుకుందాం. 1977లో రావల్పిండిలోని కహుతాలో అణుబాంబు తయారు చేస్తున్నారు. దీని గురించి రాక్ తెలిసింది. అతని ఏజెంట్లు క్షురక దుకాణాలలోని శాస్త్రవేత్తల నుండి జుట్టును సేకరించి భారతదేశంలో పరీక్షించారు.
రేడియేషన్ యొక్క ఆధారాల్ని కనుగొన్నారు. ఒక రా ఏజెంట్ అణుబాంబు డిజైన్ను కూడా సంపాదించాడు. అది కూడా కేవలం $10,000. కానీ ఆనాటి ప్రభుత్వం దాన్ని తిరస్కరించడమే కాకుండా పాకిస్తాన్ను అప్రమత్తం చేసింది. ఇది కావో చివరి ఒప్పందం. దీనివలన రా నెట్వర్క్కు తీవ్ర నష్టం వాటిల్లింది. కావో ఎప్పుడూ కూడా మిస్టర్ ఇండియాగానే ఉన్నాడు. ఎంత మర్మంగా ఉన్నాడంటే నేటికి అతని 2 ఛాయాచిత్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ ప్రపంచ గూఢచర్య సమాజం అతన్ని బాగా గుర్తించింది. ఫ్రాన్స్ యొక్క గూఢచర్య సంస్థ అతన్ని ప్రపంచంలోని టాప్ 5 గూఢచర్య అధిపతులలో ఒకరిగా పేర్కొంది. పదవీ విరమణ తరువాత కావో ఎన్ఎస్జి అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డు ఏర్పాటుకు సహాయం చేశారు. ఆయన రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో కూడా పనిచేశారు. 2004 నుండి 2014 వరకు రా దాదాపుగా నిష్క్రియంగా ఉంచబడింది. 26/11 ముంబై దాడులకు ముందు కూడా రా హెచ్చరికలు జారీ చేసింది. కానీ వాటిని ఎవరూ పట్టించుకోలేదు. దాని యొక్క తీవ్ర పరిణామాలను మాత్రం దేశం చవిచూసింది. ఇప్పుడు రా మళ్ళీ పూర్వపు శక్తిని సంతరించుకుంది. ఆపరేషన్ సింధూర్ దీనికి ఇటీవలి ఉదాహరణ. భారతదేశ సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై సర్జికల్ స్ట్రైక్స్ కోసం నిర్వహించినప్పుడు శత్రువు కోలుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ప్రధానమంత్రి మోదీ మొదటిసారిగా ఒక ప్రసంగంలో రా పేరును తీసుకున్నారు. ఇది చిన్న విషయం కాదు. ప్రపంచ నాయకులు సాధారణంగా తమ నిఘా సంస్థల గురించి ప్రస్తావించరు. కానీ మోదీ అన్నారు, తెర వెనుక నిజమైన యోధులకు సెల్యూట్ అని. నేడు బ్రహ్మోస్ క్షిపణి పాకిస్తాన్ లక్ష్యాలను ఖచ్చితమైన ఖచ్చితత్వంతో ఢీకొట్టినప్పుడు దాని వెనుక రా నిఘా ఉంది. యుద్ధాలు కేవలం ఆయుధాలతోనే కాదు, సమాచారంతో కూడా గెలుస్తారు. దేశానికి రాజకీయ సంకల్పంతో కూడిన నాయకత్వం లభించినప్పుడే రా వంటి సంస్థలు బలంగా మారతాయి. అప్పుడే ఆపరేషన్లు విజయవంతమవుతాయి. అప్పుడే శత్రువు షాక్ అవుతాడు. మొన్న ఆదంపూర్ ఎయిర్ బేస్లో సైనికుల్ని కలవడానికి ప్రధాని మోదీ వెళ్ళినప్పుడు ఈ సందేశం వ్యాపించింది. మన నాయకుడు కార్యాలయంలో కూర్చోవడం మాత్రమే కాదు, ఆయన మనతో పాటు క్షేత్రస్థాయిలో కూడా ఉన్నారు అని. ఈ విశ్వాసం రా వంటి సంస్థలకు రెక్కలు ఇస్తుంది. ఇది భారతదేశ నిజమైన శక్తి, అదృశ్య యోధుల అద్భుతమైన శౌర్యం.